ఇక్కడ మనము పన్నీర్ని తీసుకొని ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే క్యారెట్ని కూడా కట్ చేసుకోవాలి. కొత్తిమీరని కూడా తీసుకోవాలి. దీనికి కావాల్సినవి కొంచెం సాల్ట్, కారము, soya sauce, green chilli sauce, red chilli sauce ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేసి కట్ చేసిన వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వండి చల్లారబెట్టిన అన్నాన్ని ఫ్రై చేసుకున్న వెజిటేబుల్స్లో వేయాలి. దీంట్లోనే మీ రుచికి తగ్గ సాల్ట్, కొంచెం కారం, soya sauce, chilli sauce, red chilli sauce ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మరీ ఎక్కువ కలపకండి, అన్నం అంతా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసి కొంచెం కిందికి మీదికి కలపాలి. తర్వాత లాస్ట్కి కొత్తిమీర వేసి దించేయండి.